నిర్వహణ చేసుకునే దానికి నారాయణ యాజమాన్యం సహకరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ప్లేస్మెంట్స్ పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మరెంతో ఇప్పుడు మినిమం శాలరీతో స్టార్ట్ అయిన మీ లైఫ్ స్టైల్ జీవితం భవిష్యత్తులో మరింతగా ఉన్నత స్థానాలకు, ఉన్నత స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చి జాబ్లో సెలెక్ట్ కానటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ నిరుత్సాహపడకుండా భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనందరికీ తెలుసు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏ విధంగా అయితే దేశ విదేశాల్లో పర్యటించి లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పరిశ్రమల్ని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇవన్నీ శ్రమంతా కూడా మీ పోటీ యువత కోసమే, యువత అన్ని రకాల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలని చెప్పి ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వారు చేస్తున్నారో వారందరి కృషి ఫలితంగా భవిష్యత్తులో మరింత మంది మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
నెలలు 6 నెలలు కావు, మినిమం 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ పడతాయి. కొన్ని 1 ఇయర్, కొన్ని 1.5 year, 2 years, 3 years, 4 years, 5 years. ఏది ఏమైనా ఎంఎస్సి పాస్ అయ్యా తిరుపతి ఎస్సీ యూనివర్సిటీ, నెల్లూరు విఆర్ కళాశాలలో డిగ్రీ చదివా. ఇక్కడ యూనివర్సిటీ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్ని, MSc Tirupati university first gold మెడలిస్ట్ని. అయితే 1979 ఆగస్టులో అక్కడ ఎగ్జామ్ రాసి నెల్లూరులో విఆర్ కళాశాలకు వచ్చి అక్కడే నేను చదివింది. ఆ రోజు సాయంకాలం 5 గంటలు తిరుపతి నుంచి నేరుగా వచ్చాను. ఎందుకు వచ్చానంటే స్టూడెంట్స్ అయ్యాను. 1 ఇయర్ వర్క్ చేశాను విఆర్ కళాశాలలో. 1 ఇయర్ తర్వాత I resign. ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు జైలు లేటాలు, కొట్లాట్లు, ధర్నాలు, ఇవే ఫస్ట్ క్వశ్చన్. అదే ఏ కంట్రీ వాళ్ళు వ్యాపారాలు పెట్టాలన్న ఫస్ట్ అడిగే క్వశ్చన్ అది. ఆ తర్వాత వాళ్ళు రోడ్డు, తర్వాత వచ్చి వాటరు, ఎలక్ట్రిసిటీ కనెక్షను, తర్వాత ల్యాండ్ అడుగుతారు. మన ప్రభుత్వం అనేక పాలసీలు ముఖ్యమంత్రి గారు చేశారు. ఆ పాలసీలు చాలా సింపుల్ చేశారు. భారతదేశంలో ఏ రాష్ట్రం ఇచ్చినా అంతకంటే బెటర్గా సబ్సిడీ ఇవ్వటం. ప్రతి రాష్ట్రం సబ్సిడీ ఇస్తుంది, ల్యాండ్ ఇస్తుంది తక్కువ రేటుకి, వాటర్లో సబ్సిడీ ఇస్తుంది, ఎలక్ట్రిసిటీలో సబ్సిడీ ఇస్తుంది. అయితే వాటికంటే బెటర్గా ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు పాలసీ తీసుకొచ్చారు.